వంగపల్లి గ్రామంలో మాజీ సర్పంచ్ చంద్రఖాని నిరోషా జహంగీర్ గౌడ్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం వంగపల్లి గ్రామంలో మాజీ సర్పంచ్ చంద్రఖాని నిరోషా జహంగీర్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున గురుస్వాములు, అయ్యప్ప స్వాములు పాల్గొని మహాపడిపూజ కార్యక్రమాన్ని చేపట్టారు. స్వామివారి భజనలు, సంకీర్తనలు, అయ్యప్ప స్వామి పాటలతో పడిపూజ కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా పడిపూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా చేపట్టారు. పడిపూజ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములతో పాటు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పడిపూజ అనంతరం భక్తులకు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి అన్న ప్రసాదం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు అతిథులను సత్కరించారు. కార్యక్రమానికి మాజీ డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి హాజరవగా ఆయనను శాలువాతో, పూలమాలలతో మాజీ సర్పంచ్ చంద్రఖాని నిరోషా జహంగీర్ గౌడ్ సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్వామివారి ప్రసాదాలను అందజేసి జ్ఞాపికలు అందించారు. మాజీ డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి మాట్లాడుతూ వైభవంగా మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు. అయ్యప్ప స్వామి అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు, వెలుగులు నింపాలని కోరారు. ఈ సందర్భంగా పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించిన గురుస్వామి చంద్రఖాని జహంగీర్ గౌడ్ మాట్లాడుతూ అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
అయ్యప్ప ఓడివాడు, వాడవాడ అయ్యప్ప ఓడివాడు.
ఓడివాడయ్యప్ప వాడవాడయ్యప్ప ఓడివాడయ్యప్ప వాడవాడయ్యప్ప సమస్తాబాల రక్షకనే. ఎక్కడి స్వాములు అక్కడే కూర్చోవాలి స్వామి. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం పద్మమాదాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నోహరం దైవం శాస్తారం ప్రణమామ్యహం. మంగళేశ్వరం దైవం అస్మశత్రు వినాశనం అస్మదిష్టాపదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాండ్యేశం తిలకం కేరళీ కేరళ విగ్రహం ఆసదానవరం దైవం శాస్తారం ప్రణమామ్యహం. పంచరత్నక్షరేరస్యో నిత్యం స్తోత్రం పడేన్నర సస్యవృషోభగవాన్ శాస్తావతి మానసే. అరుణోదయ సంకాశం నీలకుండలాయుధం నీలాంబరధరం దేవం వందేహం శంకరాత్మజం. శాపబాణం వామహస్తే రక్తవేదక్షరే విరసకుండలాదరం వందేహం విష్ణునందనం. వ్యాఘ్రరూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం వీరభట్టాదరం ఘోరం వందేహం శంభునందనం. భూపేతం పూర్ణచంద్ర నివాసనం కిరాత రూపశాస్తారం వందేహం పాండ్యనందనం. భూతవేదాల సంసేవం కాంచనాద్రివాసినం మణికంఠావినిఖ్యాతం వందేహం శక్తినందనం. శబరీ పర్వతే పూజ్యం శాస్తారం సంస్థితం భక్తోపాంకారం అయ్యప్ప ప్రణమామ్యహం. ఓం భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రతుభ్యం నమో. ఓం భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రతుభ్యం నమో నమః. ఓం భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రతుభ్యం నమో నమః. జ్ఞానంతోను అజ్ఞానంతోను తెలిసి తెలియక మేము చేసిన సకల తప్పులను ఒప్పులను మన్నించి కాపాడే హరిహరసుత ఆనందమిత్ర అయ్యయ్యప్ప పాదారవిందములే అయ్యా మాకు శరణం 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 స్వామి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.